హై కమెన్ కమ్ ఇన్ ట్యాంక్స్ నువ్వా గెట్ అవుట్ ఏంటి కమిన్ నువ్వు ఎటౌట రెండు నువ్వే చెప్తావా అది దగ్గర చెప్పాలి అసలు ఎవడు రమ్మన్నారు మేమే డొనేషన్ కోసం రాలేదు ఇంటర్వ్యూ రమ్మంటే వచ్చాం ఎవడ ఈడియేట్ నువ్వే చంపేస్తాను నీ మొఖం వాళ్ళు చూపించదు నేను నించాలి చెప్పాలిరా నీ మొఖం నన్ను చూడడం లేదుగా ఇంకేట మావా ఈ నన్ న్యూస్ నార్మయి ఎవడరా నీకు మావా నా దగ్గర ఉద్యోగం చేస్తానని చెప్పి వాడు ఎవడో గారి ఉద్యోగం ఇస్తారంటే వాడి దగ్గర వెళ్ళిపోతావా రాస్కెల్ ఆ నేను ఉద్యోగం తీశాడు ఎందుకు తీశాడు నిద్రపోతున్నానని నిద్రపోతుంటే ఉద్యోగం తీసేస్తారా ఆ టైంలో నేను కారు నడుపుతున్నా నువ్వు నిద్రపోతూ కారు అంత లేట్ గా తెలిసిందా ఆడిక తెలిసిందే నేను చెట్టుకు వెదవ్ అని తెలిసిన తర్వాత ఏ వెదవు నీకు ఉద్యోగం ఇస్తాడు రా వచ్చాను నీకు నా తెలివితే డౌట్ అంటే ఇంటర్వ్యూ చేసుకో ఏంటి ఛాలెంజా చాలెంజా ఐ పుట్ డిఫికల్ట్ ఓకే ఇఫ్ యూ యూ కెన్ ఆన్సర్ అపాయింట్ కోడి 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 ముందా ముందా గుడ్డు ముందు ఎలా చెప్పగలిగావు ముందుకు అంతకాలం కదా థాంక్స్ మావా నా ఇచ్చినందుకు ఏంటి ఉద్యోగం వచ్చినట్టు నువ్వే డిసైడ్ అయిపోయావా వాట్ ఇస్ దట్ టీ సర్ టేక్ టీ సార్ మెనీ టైమ్స్ డి మామయ్య ఈ సడన్ గా ఉద్యోగం చేస్తాడు ఎప్పుడు టీలో పెడతాడు నువ్వు ఉన్నావు మాయా టిఫిన్ రెడీ మాయా టిఫిన్ రెడీ మాయా టిఫిన్ రెడీ ఎందుకంత కట్టి అరుస్తావు మరి ఊపిరాపేరట్టు ఇలా బీసిపోతారా నిజంగానే

అమ్మాయిని ఒకసారి స్టడీ చేద్దాం పదరా అంటే నేను వచ్చా ఆఫీస్ మ్యాటర్స్ ఇప్పుడు ఇక్కడ అవసరమా ఓ మేడం ఇక్కడ ఈ ఎక్సైజ్ ఎవరు నేర్పుతారు నేనే దగ్గరుండి నేర్పిస్తాను ఈ ఐటెం చూసారా పది రోజులు చేస్తే మీ చేతిలో స్టీల్ రాస్ లా అయిపోతాయి అవసరం లేదండి ఆల్రెడీ మా మామిడి యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతులకి స్టీల్ రాస్ చేశారు ఏ సిస్టమ్ చూసారా బ్యాక్ పెయిన్ కోసం ఇది నీకు అవసరం లేదు మావా నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం మేడం బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్ చికెన్ మటన్ ఉలవలు శనగలు నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు ఓహో చేసే ఐటమ్స్ గురించి సార్ వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు ఒకటేంటి అన్ని ఐటమ్స్ చేస్తాను దగ్గరుండి నేర్పిస్తారు కదా హలో ఇస్ ఇట్ అడ్మిన్ హాస్పిటల్ డ్యూ హీ ఫోర్ అవర్స్ అండ్ ఏ థాంక్యూ నీ కోసమే ఐటమ్స్ ఎక్కువ కదా వద్దులే